హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం అండి. ఇదిగో మేమైతే నర్సరీలోకి వచ్చేసినాం. ఇది నర్సరీ అనమాట. ఫస్ట్ రోజు మేము నర్సరీలోకి రావటం. ఇంతకుముందు కరువు పనికి అక్కడ పెడితే వెళ్ళాం, కానీ నర్సరీలోకి అయితే ఇప్పుడే వచ్చినండి ఈ సంవత్సరం. అయితే ఫస్ట్ రాగానే మోటార్ వేసి నీళ్ళు కొట్టమన్నారు. అయితే పైపులు ఆడికి ఆడికి బొక్కలు పడి నీళ్ళు కొన్ని కొన్ని వస్తున్నాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ కొంచెం బైండింగ్ వైరు ఇంకా పేపర్ తీసుకొని ఒక కవర్ ప్లాస్టిక్ కవర్ ఉంది, అదైతే తీసుకొని ఇంకా నీళ్ళు కొట్టాలి. ఇద్దరం అనమాట. ఒకళ్ళేమో మట్టి పడుతున్నాం, వదిన అయితే మట్టి పడుతుంది, నేనేమో ఇక్కడ ఇక నీళ్ళు పోకుండా కవర్లు అయితే కడుతున్నా. కానీ ఎంత ట్రై చేసినా అయితే పోతూనే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక మనకు ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు మనం ఆ బాధ్యత అనేది సక్రమంగా చేయాలి కాబట్టి ఇక వాళ్ళు మేడాలు అయితే మనకు చెప్పిరనమాట, నీళ్ళు బెడ్లు ఆరకుండా కొట్టాలి. ఎందుకంటే బెడ్లలో మొక్కలు పెట్టిర్రు, చిన్న చిన్నవి గింజలు పెట్టిర్రు, అవి ఇప్పుడే మొలకెత్తుతున్నాయి. నీళ్ళు అనేవి రెండు పూట్ల కొడితేనే ఆ మొలక బయటికి వెళ్తుంది, లేకుంటే ఈ ఎండకు ఇంకా మొలకలు అయితే ఊకనే ఇరిగిపోతాయి అన్నమాట. అందుకోసం అయితే ఒకరు మొత్తం నీళ్ళకే ఉన్నాము. ఇక వదిన అయితే అక్కడ మట్టి పడుతుంది, నేనైతే ఎలాగోలాగ ట్రై చేస్తున్నా నీళ్ళు పోకుండా కొద్దిగా అయినా ఆపితే కొద్దిగా నీళ్ళు అనేది ఎక్కువ స్పెషల్ వస్తుందని చెప్పేసి ఆపుతున్నా. మా టామీగాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మేమైతే నర్సరీలోకి వచ్చిన, ఆ బెడ్లకు నీళ్ళు కొట్టిన. ఇగో ఇప్పుడు ఇక్కడ రావి గింజలు, ఇంకా జోమ గింజలు, కుంకుడు గింజలు ఉంటాయి కదా, అవైతే 3 4 ఇట్లల్లో ఇక్కడ 5 గుంతలు చేసి అలా అయితే నీళ్ళు చల్లుతున్నాం. కిందికి వేస్తున్నాం, ఎందుకంటే పైకి పడితే మళ్ళీ గింజలు పైకి తేలుతాయి. అందుకోసం అయితే ఇగో ఇట్లా బెడ్లలో నీళ్ళు పట్టాలి. ఈ చెట్లు మొలిచినాక ఆ బెడ్లలో అయితే నాటాలన్నమాట. ఇక మా ఇద్దరికి, వదినకు నాకైతే ఇక రోజు ఇదే పని అనమాట. మా ఇద్దరు నీళ్ళ పెట్టిర్రు, అలా కలుపు పీకటం, నీళ్ళు కొట్టడం, మట్టి పట్టడం, సంచులు నింపడం, మొత్తం మాకైతే ఇదే పని ఫ్రెండ్స్. మరి మీ కల్లి కరువు పని ఎలా చేస్తారు, ఇలా చేస్తారా, ఎలా చేస్తారా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తప్పకుండా పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా నీళ్ళు కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వెళ్ళి మోటార్ బంద్ చేసి వచ్చిన వదిన నేను వచ్చేసరికి మట్టి కుప్పను జల్లిచ్చింది అనమాట. జల్లెడతో పట్టాలి. జల్లెడతో పట్టినాక ఇక ఇద్దరం కలిసి అయితే అలా సంచులు నింపాలన్నమాట. ఇక సంచులు కనీసం ఒక 100 సంచులన్నా నింపాలని చెప్పారు మేడం వాళ్ళు. ఇంకా ఇద్దరం కలిసి అయితే కలిసి చేసుకుంటున్నాం, ఉన్నది ఇద్దరమే కదా, అందుకోసమే ఎవరి దాళ్ళని కాకుండా ఇద్దరం. నేను నీళ్ళు కొట్టొచ్చేసరికి వదిన మట్టి పట్టింది. తర్వాత ఇద్దరం కలిసి అయితే ఆ సంచులు అనేది నేను సగం పోషిస్తుంటే వదిన అవి ఇట్లా బాగా కిందికి మీదికి ఎత్తేయాలన్నమాట. ఎందుకంటే గాలి అనేది ఉండకూడదు అందులో, మంచిగా నిండుగా ఉంటేనే సంచి మొక్క గాలి పట్టకుండా మంచిగా పెరుగుతుంది అనమాట. మేడం అయితే అలా చెప్పింది, ఒకసారి చేసి చూపించింది, తర్వాత మేము చేస్తున్నాం అనమాట. ఇక ఇద్దరం కలిసి అయితే సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంట్లో విషయాలు చెప్పుకుంటూ ఇద్దరం అయితే మట్టి నింపేసినాం. 100 సంచులు అయితే అయిపోయినాయి. తర్వాత వదిన ఉండి తనకు ఇక నేను బెడ్ పేరుస్తాను, కొన్ని సంచులు నువ్వు నింపొదిన అని చెప్తే సరే అని చెప్పింది. ఇక నేనైతే బేషన్లో 10 10 సంచులు పెట్టుకొని వెళ్ళైతే బెడ్ పేర్చాలనుకున్నాను. అక్కడ అన్నీ లైన్గా పెట్టాలన్నమాట. 10 లైన్లు ఒక్కొక్క వరుస పెట్టుకురావాలి. బెడ్ మళ్ళీ మనిషి నడిచే సందు వదిలిపెట్టి పెట్టాలి. బెడ్ మంచిగా పేరిస్తేనే మంచిగా కుదురుకొని ఉంటాయి. ఎందుకంటే నీళ్ళు కన కొట్టేటప్పుడు సంచులు ఒరగకుండా అలా ఉండాలంటే వదిన నువ్వు వెళ్ళి పెట్టు అని చెప్పింది. అందుకోసం అయితే ఇక నేను వెళ్ళి పెడుతున్నా. అక్కడ ఆల్రెడీ ఒక 1000 మొక్కలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు 700 సంచులు నింపాలన్నమాట మొత్తం. అందుకోసం అయితే ఇక మేము ఈ రోజు నుంచి ఈ వారం రోజులు 700 సంచులు నింపుతూ నీళ్ళు అయితే కొట్టమని చెప్పారు మేడం వాళ్ళు. అందుకోసం అయితే సరే అని చెప్పిన. ఇంకా మనకు ఇద్దరం కలిసి అల్లాకి వెళ్తే మాత్రం మస్తు చల్లగా అంటే చల్లగా ఉందన్నమాట. చుట్టూ చెట్లు ఉన్నాయి. మళ్ళీ వాటర్ కొడుతున్నాం కదా, ఈ పదన అనేది దగ్గరే మట్టి కాడ బస్ మస్తు ఏసీ ఉన్నట్టుందండి. అందులో అయితే మాకు అందులోకి వెళ్తే టైమే తెలియదు అసలు. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ పని చేస్తూ ఉంటే అసలు టైం ఎప్పుడు అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది. ఇక నేనైతే బెడ్ వేరుస్తున్నా ఫ్రెండ్స్. మరి మీకు ఇలాగే చేస్తాను, ఏం చేస్తాను కామెంట్ బాక్స్.